హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియమహం దూరస్తే పదాంభోజయుగ్మ ప్రణామేష్టయామస్య యచ్చ ప్రభో వెంకటేశ.
ప్రాణమత్కచ్చరిం క్షత్రే భూతఫలేందుమిందుదవ విజ్ఞప్తి. మనమందరము కూడా మన ఈ Maruteru గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి అభిషేక కార్యక్రమాల్లో మనమందరము కూడా పాలు పంచుకుంటూ ఉన్నాం. పాద కార్యక్రమం మనమందరము కూడా భక్తిగా శ్రద్ధగా స్వామివారి యొక్క సేవలో పాల్గొన్నవరం సత్యనారాయణ స్వామి వారు అక్కడ తిరిగింది, ఎక్కడెక్కడో తిరిగింది. మన ఈ గ్రామ దేవతల్ని ఆహ్వానం చేసి దానికి ఒక అచ్చు లాంటిది వేసి గ్రామాల్లోకి వదిలిపెడతారు ఉంటుంది అని ఆగమ శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అటువంటి ఆబోతు అన్ని గ్రామాలు తిరిగి తిరిగి ఈ Maruteru గ్రామంలోకి వేయించేసి ఇక్కడ కొన్ని తరాలుగా స్వామివారి యొక్క సేవలో అర్చకులు, భక్తులు, అట్లాగే స్వామివారి అనుగ్రహం చేత ఇక్కడ ఈ స్థలానికి ఇంత వైశిష్ట్యం ఉంది. మరి ఈ సేవలన్నీ దేనికి ఏ విధంగా అయితే జరుపుకుంటూ స్వామివారికి నిత్యోత్సవం, పక్షోత్సవం, ఎవరు కనిపించినా నమస్కారం చేయండి అని చెప్పింది. మన శాస్త్రం చెబితే వినలా, కానీ కరోనా చెబితే మాత్రం.
బ్రహ్మ వదిష్యామి.
వదిష్యామి.
సత్యం వదిష్యామి.
మహాసగుంహిత.
ఇచ్ఛాచక్షతే
ఆకాశ సంధి.
వాయుः సంధా.